Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కాకరకాయలతో చిప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కాకరకాయలను ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఈ విధంగా కడిగిన తరువాత తొడిములు తీసి పక్కన పెట్టుకోవాలండి. మనకి చిప్స్ చేసుకోవటానికి మనకి పచ్చిగా ఉన్నవైతే చాలా బాగుంటాయండి. ఇప్పుడు కాకరకాయలను సన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి చిప్స్ అనేది చక్కగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి three tablespoon cornflour add చేసుకోవాలండి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్, మైదా పిండి, శనగపిండి, బియ్యం పిండి యాడ్ చేసిన తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం చిప్స్కి అయితే కారం కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి paste half tablespoon add చేసుకోవాలండి. సాల్ట్ నాకు కాస్త తక్కువ అనిపించిందండి, మరి కాస్త యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి కాకరకాయలో ఉన్న తడితోనే మనం వేసిన పిండి మొత్తం పట్టే విధంగా మనం కాకరకాయల్ని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కాస్త అంటే కాస్త వాటర్ చల్లుకుంటూ ఇప్పుడు కాకరకాయలను మరొక్కసారి మిక్స్ చేసుకోవాలండి. మనం వేసిన మసాలా మొత్తం కాకరకాయలకు పట్టే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కాకరకాయ చిప్స్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి యాడ్ చేసామంటే ఒకదానికి ఒకటి అంటుకుపోతాయండి. ఈ విధంగా విడివిడిగా వేసుకోవటం వల్ల చిప్స్ అనేది కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా ఒక్కసారి కాకరకాయ చిప్స్ చేసి పెట్టుకున్నామంటే త్రీ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు చేదు అనేది ఉండదండి. ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు తీసేసుకోవచ్చండి. ఇదే ఆయిల్లో కాస్త కరివేపాకు వేపి వేసుకుంటే కరకరలాడే చిప్స్ మనకి రెడీ అయిపోయాయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.